చేస్తున్నాయి. నాకు ఫోన్లు వచ్చాయి, ఫోన్లే వాళ్ళ సరదా కొద్దీ వాళ్ళు చేసుకుంటున్నారు. మనకి 15 రోజుల క్రితమే కడుబండి శ్రీనివాసరావు గారికి ఎంతమంది ఆటంకం చేసినా ఆయన మంచితనం, ఆయన చేసే సేవకి ఆయనకి 15 రోజుల ముందే టికెట్ అనౌన్స్ చేశారు. కానీ మన పార్టీ వాళ్ళు మన నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఈ తాలూకా న్యూసెన్స్ అనేది లేదు. అది మన పార్టీ తాలూకా, మన నాయకుల తాలూకా సంస్కారం. ఎందుకంటే నేను చెప్తున్నాను, మనకి హంగామా అక్కర్లేదు, లేని పని చెప్పక్కర్లేదు. అది మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట. ఈరోజు మనకి టికెట్ వచ్చింది, ఓకే, టీడీపీ టికెట్ వచ్చింది, మనం గెలుస్తాము, మన పార్టీ వస్తామని చెప్పేసి పబ్లిక్గా ఓ 10 రోజులు, వారం రోజుల క్రితం ఇక్కడ చెప్పడం జరిగింది. మన ఇంటికే పాలన వచ్చేస్తుంది, ఆఫీసులు అందరూ మన ఇంటికే వస్తారు, మీ అందరూ కలిసి మన ఇంటికే రావాలి, మనం ఇంటి దగ్గర ఉండే మనం పాలన చేయొచ్చు, కొత్త వలస వెళ్ళక్కర్లేదని చెప్పేసి పబ్లిక్గా ఇక్కడ చెప్పారు మనకు అపోజిషన్ పార్టీ వాళ్ళు. అదేంటండి, ఇంటికే ఆఫీసులు రావడం ఏంటి, ఇంటికి ఈ తాలూకా జనాలు రావడం ఏంటి, అదే నాయకుడి ఇంటికి రావాలా? అదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు ఈరోజు. ఏంటి తెలుసా, పెత్తందారుడికి పేదవాడికి ఉండి తాలూకా పరిపాలన చెప్పింది అని చెప్పారు. ఎందుకంటే వాళ్ళ పార్టీ వస్తుందంట, వాళ్ళ ఇంటికి ఆఫీసులు వస్తారంట. వాళ్ళకి ఆలోచన ఉందా లేదా? వాళ్ళ ఇంటికి రావడం ఏంటి ఆఫీసర్లు? ఎప్పుడో కోటి రూపాయలు బిల్డింగ్ పెట్టి 30 మంది ఆఫీసర్లు ఊళ్ళోనే పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరికీ ఇంటింటికి పెన్షన్ పంపిస్తున్నారు. మీరు ఎవరింటికి వెళ్ళక్కర్లే, మీ అందరికీ ఇంటికి మందులు పంపిస్తున్నారు. మీ అందరికీ ఆయన యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా మీ ఇంటికే వస్తున్నాయి. ఇంకెక్కడో ఉన్నారు వాళ్ళు, పార్టీ మన టీడీపీ వస్తుంది, మన ఇంటికి వస్తారు ఆఫీసులు అంటే ఎంత మోనార్కీజం మీ అందరూ ఆలోచించాలి. చెప్తే చెప్తున్నాను, ఇవాళ చిన్న సామెత పెద్దవాళ్ళు చెప్తుంటారు, పిల్లి గుడ్డిదైతే, అర్థమైందా, పిల్లి గుడ్డిదైతే ఎలకొచ్చి తోక ఊపిందంట, ఎలకొచ్చి డ్యాన్స్ చేసిందంట. అంటే అర్థమైంది, వీళ్ళు పాపం అమాయకులు, ప్రజలు అమాయకులు, ఏదో చెప్పేస్తారు ఏదో వినేస్తారని చెప్పేసి. అది పూర్వం. జగన్ గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఇంటికే సంక్షేమము, ఇంటికే పరిపాలన, ఇంటికే.
మెడికల్ కానీ ఇవన్నీ ఇంటికి వస్తున్నాయి. అయినా కూడా ఆఫీసులు మా ఇంటికి వస్తారు. ఏంటి అర్థం లేని మాటలు? ఏంటి అర్థం పర్థం లేని మాటలు? నాయకత్వం చేసేవాడికి ఆలోచన ఉండాలి. నేను ఇవాళ చెప్తున్నాను మీకు, నాయకత్వం చేసేవాడికి ఆలోచన లేదా, ఇంటి పెద్దకి ఆలోచన లేదా, ఇంటి పాడైపోతుంది. నాయకత్వం చేసేవాడు సరైన ఎన్నుకోకపోతే ఊరు పాడైపోతుంది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.